పదివేలకి అయితే ఈ బండి ఇచ్చేయబోతున్నాను friends.
Every knee will bow, every tongue
Beautiful peoples, welcome to my channel. నేను మీ పవన్ కుమార్ పండు. మీ ముందుకైతే మరో న్యూ వెహికల్తో వచ్చాను. ముందుగా ఎంతగా సపోర్ట్ చేస్తున్నా నా ఫ్యామిలీ మెంబర్స్కి నేనైతే నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. మీ ముందుకైతే మరో న్యూ వెహికల్తో వచ్చాను. అదే పల్సర్ సెగ్మెంట్లోని ఎన్ఎస్ వన్ సిక్స్టీ అండి. బండిని మీరు అవుట్లుక్ చూసుకోవచ్చు. బండి కూడా ఎంత న్యూ లుక్, ఎంత షైన్గా ఉందో. ఈ బండి డీటెయిల్స్లోకి వెళ్తే
రెండు వేల ఇరవై మూడు మోడల్.
ఈ బండి తిరిగింది కేవలము ఏడు వేల ఎనిమిది వందలు మాత్రమే. ఈ బండిని మీరు రైట్ రౌండ్ చూసుకోవచ్చు. ఎక్కడా కూడా సింగిల్ రిపేర్ లేదండి. మా ఫాలోవర్స్కి ఇది సువర్ణ అవకాశం అని చెప్తున్నాను. ఎందుకంటే పల్సర్ సెగ్మెంట్లో ఎన్ఎస్లు దొరకడం చాలా రేరు. అది కూడా the colour దొరకడం చాలా రేర్ అండి. ఈ బండిని అయితే మేము మా ఫాలోవర్స్ కోసం లక్ష పదివేలకైతే ఈ బండి చేయబోతున్నాను. ఈ బండి గురించి మోర్ డీటెయిల్స్ డిస్ప్లే మీద కనబడుతున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. మా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ముందుగా మీకు మా యొక్క ఛానల్లో నుంచి వీడియోస్ చూడాలి అనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye.